gurajala మండలం పులిపాడు గ్రామంలో వేచి ఉన్నటువంటి రజకుల ఆరాధ్య దైవం శ్రీ మడిలయ్య స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతములతో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, తదుపరి కుంకుమార్చన పుష్పార్చనతో పూజా కార్యక్రమంలో జరిపి స్వామివారిని ప్రత్యేకంగా అలంకరణ గావించి తదుపరి స్వామి అమ్మవారి యొక్క ఎదుర్కోల మహోత్సవం, తదుపరి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం బాజా భజంత్రీలతో మేళతాళాలతో స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహాయ సహకారాలతో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సీతారామాభ్యాం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆయుష్మస్తు. పుష్పాలు వెయ్యి పుష్పాన్ని పాంతు సౌభాగ్యమస్తు. దక్షిణా పాంతు రూప బిల్లలే దక్షిణా పాంతు బహుజయం చాస్తు సుశ్రేయసమస్తు. యంకృత్వా సర్వ విఘ్న క్రియాకరణ కర్మారంభ శుభ శోభన ప్రవర్తంతే తమహం ఓంకారమాది కృత్వా చంద్రాస్త్ర దీర్ఘమాయువాపోన్నందు దేవసే దీర్ఘాయుత్వాయ వర్చతే. వృధా కీరిణ అమన్య మానవమర్త్యమత్యంజోహవేమి జాతవే ప్రసన్నాస్మః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్మస్తు. మహాతల మహాతల సాతాలాఖ్యానాం సప్తలోకాన ముపరితలే భూర్భువస్సువర్మహాజనస్తపసత్యమిత్యుర్వ షడ్లోకానామధో భాగే చక్రవాల శైల మధ్య అవత్యోక మరావచ్చోకవత్యం భోజవతి రైస్థితే పంచమహానంగాదిస్థితే రామ శిబిరంతి పురుత్మయీ రథ నరే కుక్కురు గాంధర్వ విదర్భ వీరానా ఉంగరమత్స్య పుత్ర బాలవసాంధ్ర బాలవాద సింధువాది విశేష దేశవాద బాలసితే భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి బహుదా భీమారథి తుంగభద్ర రేణుకా మలా ప్రహారే కావేరి కులమాలా తామ్రపర్ణి విశోక కౌశికీ గండకి చిత్రికా వశిష్ట పర్యా కాలస్వామి పుష్కరత్రయ సహిత శేషాచల శ్రీశైలాది ఇంద్రకసేరు తామ్ర గమస్తి నాగశాశత్కోటి విస్తీర్ణ భూమండలే వేద సురతర విరాజమాన దశ దిశా పరిమళ ప్రమల ఝట్పటా శింకార శిఖంగర శుభ నక్షత్రే శుభముహూర్తే శుభలగ్నే ఏవం గురువేనిష్టాయాం శుభతిథో చ ధే చ కామే చ త్వయేష నాతి చరితవ్య నాతి చరామి. కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాధీన నవానాం గ్రహాణామత్యంతానుకూల్య.